హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manasa Devi marriage bureau. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చిన మొదటి వచ్చేసి భూపతి గారు. భూపతి గారు క్యాస్ట్ వచ్చేసి వర్మాసు. వీళ్ళ కులం కూడా రాజులు. హైట్ వచ్చేసి five six point one. Date of birth ఇరవై మూడు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జన్మించారు. సాయంత్రం వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జన్మించారు. చదువు వచ్చేసి బీటెక్ ట్రిపుల్ చదువుకున్నారు. డెంటిస్ట్, ఈయన యుఎస్లోనే ఉంటారు. డెంటిస్ట్ అండి, యుఎస్ఏలో ఉంటారు. డెంటిస్ట్ అండి, యుఎస్ఏలో ఉంటారు. ఇయర్లీ వచ్చేసి అరవై లక్షల ప్యాకేజ్ ఉంటుంది. కుటుంబం వివరాలు వచ్చేసి తండ్రి గారు rice mill rice mill owner అండి. అమ్మగారు వచ్చేసి లేటు. ఒక అన్నయ్య ఉన్నారు, మ్యారీడ్. పదిహేను కోట్ల ప్రాపర్టీ ఉంది. లివింగ్ లివింగ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కందుకూరులో ఉంటారు. సో వీళ్ళకు పది పదిహేను కోట్ల అరవై ఈయనకు పదిహేను కోట్ల ప్రాపర్టీ ఉందండి. ఇద్దరు అన్నదమ్ములు కందుకూరులో ఉంటారు. వీళ్ళు రాజులు అండి. వీళ్ళ నాన్నగారికి రైస్ మిల్ ఉంది, ఓన్ రైస్ మిల్ ఉంది. ఇతను డెంటిస్ట్, యుఎస్లో చేస్తున్నారు. అమెరికాలో ఉంటారు, యుఎస్ఏలో ఉంటారు. పైగా ఎవరైనా బీటెక్ అయిపోయిన అమ్మాయిలు యుఎస్ఏకి వెళ్ళిపోతామంటే వాళ్ళే అక్కడ చదివిస్తారండి. మాస్టర్స్ చదివించుకొని సొంత ఖర్చులతో అమ్మాయిని తీసుకెళ్తారు. ఎవరైనా అమెరికా ప్రయాణం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలామంది యుఎస్ఏ సంబంధాలు అడుగుతుంటారు, యూకే యుఎస్ఏ సంబంధాలు అడుగుతుంటారు. అటువంటి వారికి ఈ ప్రొఫైల్ మంచి సూటబుల్ మ్యాచ్. ఇంట్రెస్ట్ ఉంటే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి సాయినిధి సాయినిధి గారు. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి సాయినిధి గారు. క్యాస్ట్ వచ్చేసి రెడ్డిస్. చదువు బీటెక్. పన్నెండు పది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జన్మించారు. సమయం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు జన్మించారు. మధ్యాహ్నము మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు జన్మించారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్ హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోరు. శాలరీ వచ్చే శాలరీ వచ్చేసి ట్వెల్వ్ ల్యాక్స్ ప్యాకేజ్ అండి. ఇయర్లీ వచ్చేసి ట్వెల్వ్ ల్యాక్స్ ప్యాకేజ్ అండి. తండ్రి పేరు శ్రీనివాస్ రెడ్డి గారు, అమ్మ పేరు లతారెడ్డి గారు. ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. ఊరు వచ్చేసి హైదరాబాద్ కుషాయిగూడలో ఉంటారు. ఇద్దరు అన్నదమ్ములు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. వాళ్ళ నాన్నగారు బిజినెస్ చేస్తారు శ్రీనివాస్ రెడ్డి గారు. అమ్మగారు హోమ్ మేకరు. ఈ అబ్బాయి ఈ అమ్మాయి శాలరీ వచ్చేసి శ్రీనిధి గారికి శాలరీ వచ్చేసి పన్నెండు లక్షల ప్యాకేజీ యాన్యువల్ ఇన్కమ్. అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఎవరైనా బీటెక్ కంప్లీట్ అయిపోయి సాఫ్ట్వేర్ జాబ్ చేసేవారు ఎవరైనా ఉంటే, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి స్టార్ట్ అయిన వారు, అందులో రెడ్డీస్ లోకల్ హైదరాబాద్లో ఎవరైనా ఉంటే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే సాయి నిధి వాళ్ళ ప్రొఫైల్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం మానసాదేవి మ్యారేజ్ బ్యూరో నెంబర్కి కాల్ చేయండి. అండ్ ఈ రోజు వచ్చిన రెండవ సంబంధం గురించి కూడా మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.